హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మొదటి రోజు కట్టి పొంగలి ప్రసాదం అయితే ప్రిపేర్ చేశానండి. అలాగే రెండో రోజు చేసుకునే పులిహోర కూడా ప్రిపేర్ చేశాను ప్రసాదాన్ని. ముందుగా కట్టి పొంగల్ అయితే చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకుని ఇందులో ఒక గ్లాస్ మెజర్మెంట్తో పెసరపప్పు అలాగే బియ్యం కలిపి ఒక గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నాను. రెండు కలిపి ఒక గ్లాస్ వచ్చేలా వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో ఇవి యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక గ్లాసు ఈ పప్పు బియ్యానికి ఒక 4 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రెసిపీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4-5 మిరియాలు అయితే కంపల్సరీ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మీరు ఇదే ప్రాసెస్ మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా మామూలుగా ఒక గిన్నెలో అయితే ఉడికిస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఈ రైస్ మొత్తం మనకి బాగా మెత్తగా ఉడకాలన్నమాట. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు దాన్ని మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు పప్పు గుత్తితో మంచిగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీ కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అయ్యేలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టండి.
ఈ గిన్నె పక్కన పెట్టిన తర్వాత ఇందులోకి మనం పోపు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు,
అలాగే అల్లం తురుము, కొన్ని కచ్చాపచ్చగా దంచిన మిరియాలు, అలాగే వేసుకుంటే కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని ఈ కట్టె పొంగల్లో అయితే యాడ్ చేసుకోవడమే. అంతే అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. మొదటి రోజు ఈ ప్రసాదాన్ని అయితే అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే షేర్ చేయండి.
అలాగే రెండో రోజు చేసుకునే అమ్మవారికి ప్రసాదం పులిహోర అయితే మనం ప్రసాదంగా ప్రిపేర్ చేసి పెడతాం. దీనికోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ రైస్ పొడి పొడిలాడుతూ వార్చుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక 100 గ్రామ్స్ చింతపండు కొద్దిగా హాట్ వాటర్ వేసి నానబెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఇందులోంచి మనం చింతపండు గుజ్జునైతే తీసుకోవాలి. ఇది నానిన తర్వాత చూడండి, ఇలా చింతపండు గుజ్జు అయితే తీసేసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ చింతపండు గిన్నె అనేది స్టవ్ మీద పెట్టి ఇందులో కొద్దిగా అల్లం తురుము, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క వేసుకోవాలి.
అలాగే ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, కలర్ కోసం యాడ్ చేసుకుని రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇందులో కల్లుప్పు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తూ ఈ చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడాలన్నమాట. మనకి పేస్ట్ లాగా థిక్ పేస్ట్ లాగా రావాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పల్లీలు, అలాగే ఎండుమిరపకాయలు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు యాడ్ చేసుకుని మంచిగా పోపు అయితే ఎక్కడ మాడకుండా ఫ్రై చేసుకోండి.
ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం తురుము కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఈ పోపు అనేది ఎక్కడ మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి మనం ముందుగా పక్క స్టవ్ మీద మనకి చింతపండు గుజ్జు అనేది ఉడుకుతూ ఉంటుంది కదా, చూడండి ఇది కూడా థిక్ పేస్ట్ కింద అయితే వచ్చేస్తుంది మనకి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం చల్లార్చుకుని పెట్టుకున్న రైస్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు కూడా యాడ్ చేసేసి మంచిగా ఒక గరిటెతో మిక్స్ చేసేయడమే. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు రకాల ప్రసాదాలు 2 రోజులు కూడా మనం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. Thanks for watching. Please like, share, subscribe.